హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం ఎంతో సూపర్ టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది మనకి టిఫిన్లోకి తిన్నా రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ఒక పావు కేజీకి పైన టమాటాలు గట్టిగా ఉన్నవైతే తీసుకుంటేనే పచ్చడి బాగుంటుందండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఒకసారి సన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని తీసుకుని నేనైతే ఒక పెద్ద కట్ట కొత్తిమీరని అయితే తీసుకున్నానండి. ఇది కూడా సన్నగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేద్దాం. ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకోండి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని వాటర్లో వేసుకుని దీన్ని నానబెట్టేసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ సరిపోతాయి దీనికి. మన ప్రాసెస్ తయారయ్యేలోపు ఈ చింతపండు అయితే కొంచెం నాని ఉంటుందండి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని పక్కన పెట్టేద్దాం. ఇది కూడా స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కొంచెం వేయించేసుకుని మంచి సువాసన వచ్చేట్టుగా చూసుకుని వేయించేసుకుని వీటిని చల్లార్చుకుని చక్కగా మిక్సీ జార్లో వేసుకుని పొడి పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం సరిపడా మనం కడిగి పెట్టుకున్న ఈ కొత్తిమీరని వేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇది కూడా ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. ఈ చట్నీ చేసుకుంటే ఏ కూరలతోనూ పడి ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దవాళ్ళు కూడా. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను నేను. ఈ వేయించి పెట్టుకున్న కొత్తిమీరని పక్కన పెట్టేసుకుని ఇదే పాన్లో మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుని కొంచెం 5 నుంచి 10 నిమిషాలు అయితే ఇది టైం పడుతుందండి. మూత పెట్టుకుని మగ్గిచ్చేసుకోవాలి మెత్తగాను. ఈ విధంగా మగ్గాక ఒకసారి కలిపేసుకుని వీటిని చక్కగా చల్లారనివ్వాలండి. మరీ వేడి వేడిది కాకుండా కొంచెం చల్లార్చుకుంటే ఇది బాగా చల్లారాక మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ చల్లార్చి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకుని దీనికి సరిపడా ఒక హాఫ్ కప్ అయితే సాల్ట్ పడుతుందండి. హాఫ్ కప్ సాల్ట్, ఒక ఫుల్ కప్పు కారం, కొంచెం 3 మ్యాంగోస్ కానీ ఆశీర్వాద్ కానీ ఏ కారం ఉంటే ఆ కారం పొడి వేసేసుకుని మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతిపొడి ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుని మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జు ఆ పిప్పంతా తీసేసి ఆ గుజ్జు కూడా వేసేసుకుని ఒక 10 నుంచి 12 వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకోండి. కొంచెం ఇది ఇష్టమైన వాళ్ళు తినేవాళ్ళు వేసుకోవచ్చండి, లేదంటే లేదు. మనం వేయించి పెట్టుకున్న ఈ కొత్తిమీర మొత్తం అన్నీ కలుపుకుని ఒకసారి ఇట్లా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి కచాపచాగా. మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని ఇదే పాన్లో మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, తాలింపుకి కొంచెం పడుతుందండి ఆయిల్ ఎక్కువేను, సరిపడా ఆయిల్ పోసుకుని దీనిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక 2 నుంచి 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకుని తాలింపు పెట్టేసుకోవాలండి. కొంచెం తినేవాళ్ళు వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఈ విధంగా తాలింపు పెట్టేసుకుని మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ మిశ్రమం ఏదైతే ఉందో ఈ టమాటా పచ్చడి మిశ్రమము, ఇది ఆయిల్లో వేసేసుకుని బాగా కలయబెట్టేసుకుంటే ఒకసారి మనకి చక్కటి టమాటా కొత్తిమీర చట్నీ అయితే తయారైపోతుందండి. ఇది చాలా రుచిగా ఉంటుంది తినడానికి, ఈజీ ప్రాసెస్ కూడాను. మనకి ఎక్కడ ఎండలో పెట్టే పని ఉండదు, తేలిగ్గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా ఒకసారి కలిపేసుకుని అడుగు పైనను ఇది చల్లారాక ఒక జాడీలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి చక్కటి పచ్చడి అయితే తయారైపోతుందండి. మనకి ఇది ఎందులో తిన్నా కూడా రైస్లోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.